శ్రీ సత్యసాయి జిల్లా కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అగ్రిగోల్డ్ బాధితుల సన్మానము. అగ్రిగోల్డ్ బాధితుల సమస్య పరిష్కరించాలని వినతి. కదిరి శాసనసభ్యులైన కందికుంట వెంకటప్రసాద్ కి కదిరి నియోజకవర్గ అగ్రిగోల్డ్ బాధితుల అసోసియేషన్ అధ్యక్షులు హాజీ అత్తార్ మహబూబ్ బాషా ఆధ్వర్యాన సన్మాన కార్యక్రమం నిర్వహించి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసినారు. AgriGold customers and agents welfare association రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కదిరి నియోజకవర్గ అగ్రిగోల్డ్ బాధితులు పద్నాలుగు సంవత్సరాల నుండి సతమతమవుతున్న అగ్రిగోల్డ్ బాధితుల సమస్యలు పరిష్కరించి ఆదుకోవాలని వినతి పత్రం ఇవ్వడం జరిగినది. శాసనసభ్యులు స్పందించి, నేను ప్రజల కోసం కష్టపడుతున్న వ్యక్తిని, మనది ప్రజాప్రభుత్వం, తప్పకుండా మీ సమస్య పరిష్కరిస్తామని అన్నారు. వినతి పత్రం ఇచ్చిన వారిలో అధ్యక్షులు అత్తార్ మహబూబ్ బాషా, ఉత్తన్న, మహమ్మద్ రఫీ, ఆనందబాబు, హిదాయత్, సత్యనారాయణ, తాహిర్, వెంకటేష్, హరిప్రసాద్, శ్రీరాములు, ఫక్రుద్దీన్, నౌషాద్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మహమ్మద్ రఫీ నేను మాట్లాడుతున్నాను. మనం అగ్రిగోల్డ్ డబ్బులు చాలా మంది దగ్గర కట్టించినాము, చాలా బాధలు పెట్టి చాలా కట్టించినాము. పదకొండు సంవత్సరాల నుంచి ఇస్తాము, అదిగో ఇదిగో అని చెప్పి ఇట్లే కాలం వాయిదా చేస్తున్నారు.
తర్వాత అసోసియేషన్ అధ్యక్షులు మహబూబ్ బాషా మాట్లాడుతూ, అగ్రిగోల్డ్ కంపెనీ నిరుద్యోగ యువతీ యువకులకు జీవనభృతి ఆశ చూపించి ప్రజల నుండి కోట్ల రూపాయలు డిపాజిట్ల రూపంలో సేకరించి కొన్ని సంవత్సరాల సజావుగా చెల్లింపులు చేసి బోర్డు తిప్పేసిందని, అప్పటి నుండి అగ్రిగోల్డ్ బాధితులు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారని, ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఆస్తులను అమ్మి వచ్చిన డబ్బుతో బాధితులను చెల్లించి ఆదుకోవాలని కోరారు.
మేమైతే కస్టమర్ల దగ్గర చాలా ఇబ్బంది పడి వాళ్ళ దగ్గర చెప్పరాని మాటలన్నీ చెప్పి మేము చాలామంది కూడా ఆత్మహత్య కూడా చేసుకున్నారు. నేను కూడా ఆత్మహత్య చేసుకునేంత దూరం కూడా పోయి మళ్ళీ వెనకలు వచ్చేసిన అదృష్టం బాగుండి చాలా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి ఇంతకుముందు కూడా మేము జ చంద్రబాబు సార్ గారి గుంటూరు దగ్గర పాదయాత్ర చేస్తా అంటే ఇచ్చినాము, మేము వినతి పత్రం ఇచ్చినాము. సార్ వచ్చిన తర్వాత కూడా ఏం పట్టించుకోలేదు. మళ్ళీ జగన్ వచ్చిన తర్వాత నేను ఇస్తాను అని హామీ ఇచ్చి కూడా పువ్వులో పెట్టి ఇస్తానని చెప్పి కూడా ఈ ఐదేళ్ళు అట్లే గడిపేసి మాకు మోసం చేస్తున్నారు.
కార్యదర్శి ఉత్తన్న మాట్లాడుతూ, కస్టమర్ల దగ్గర తీసుకున్న కంపెనీలో డిపాజిట్ చేశామని, కంపెనీ బోర్డు తిప్పేసిన తర్వాత మన సొంత ఆస్తులు అమ్మి ఖాతాదారులకు ఇచ్చినామని, వారి ఒత్తిడి తట్టుకోలేక ఊరు వదిలేసి కదిరికి విచ్చేసినామన్నారు.
ఇప్పుడైనా ఈ ప్రభుత్వమైనా మాకు సహాయం చేయాలా, మా బాధలన్నీ అర్థం చేసుకొని మాకు సహాయం చేయాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటున్నాము.
గాండ్లపెంట వాసి పామిడి మహమ్మద్ రఫీ మాట్లాడుతూ, ఆత్మహత్య చేసుకున్న అగ్రిగోల్డ్ బాధితులకు ఇంతకు మునుపు అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షల రూపాయలు ఎక్స్ గ్రేషియా ఇచ్చారని, మాయమాటలతో అధికారంలోకి వచ్చిన గత ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మన సమస్య పరిష్కారం చేయలేదు
చాలా ఇబ్బంది పడిన ఇళ్ళ కాడికి వచ్చి కస్టమర్లు అనరాని మాటలన్నీ అన్నారు. ఆ బాధ కూడా మేము కూడా ఊర్లో వదిలేసి కొద్ది దూరం పోయినాము, మళ్ళీ వచ్చినాము. మళ్ళీ వచ్చిన తర్వాత కూడా అదే గొడవలు జరుగుతున్నాయి. కాబట్టి మేము ఆ బాధ ఇప్పుడు భరించలేము. కాబట్టి ఇప్పుడు దయచేసి ఈ ప్రభుత్వమైనా మాకు అందరికీ సాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాము.
అగ్రి కదిరి అసోసియేషన్ తరఫున అగ్రిగోల్డ్ ఏజెంట్లము మేము అందరము సుమారుగా పదకొండు సంవత్సరాలు ఉంటే చాలా ఇబ్బందులు పడుతున్నాము.
కదా, ఒక్క రూపాయి కూడా పరిహారం చెల్లించలేదని అన్నారు. ఖాతాదారుల ఒత్తిడి తట్టుకోలేక ఓసారి నేను ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసుకోవాల్సిన అవసరం వచ్చిందన్నారు.
బంధువుల దగ్గర మగమెత్తుకుండేకి లేదు.
ఎనభై ఏడు సంవత్సరాల ఏజెంట్ శ్రీరాములు కంపెనీ మోసానికి బలైపోయి ఉన్నామని, ప్రభుత్వం ఆదుకొని మాకు న్యాయం చేయాలని కన్నీటి పర్య పర్యంతరమయ్యారు.
జగన్ ప్రభుత్వంలో ఆరు నెలల్లోనే మొత్తం చెల్లిస్తామని చెప్పి ఆయన చేతులు ఎత్తేసినాడు. కొద్ది కొద్దిగా ఇచ్చి మా కష్టం జీతం మేము అప్పులు చేసి కలెక్షన్లకు తీసుకొని మమ్మల్ని ఇండ్ల కాడికి వచ్చిన వాళ్ళకు మేము డబ్బులు చెల్లించినాము. వాళ్ళ అకౌంట్లో పడినా కూడా మాకు ఒక రూపాయి చెల్లించలేదు. మేము ఎక్కడ తలెత్తుకొని లేకోకుండా ఉన్నాం సార్. నా బీద పరిస్థితుల్లో ఉండి ఏందో రెండు రూపాయలు మూడు రూపాయలకు ఆశపడి మా జీవితాలే నాశనం చేసుకున్నాం సార్. దయచేసి అగ్రిగోల్డ్ సమస్య తీర్చగలరనే ఆశతో మేము పది సంవత్సరాల నుండి ఎక్కడ ఏ ఊరు ఇస్తామన్నా వాటికల్లా పోయే ధర్నాలు రస్తారోకులు చేస్తున్నాము. మా సమస్య తీరనే లేదు. దయచేసి ఈ ప్రభుత్వంలో ఉన్న దయచేసి మాకు న్యాయం చేస్తారనే ఆశతో తిరిగి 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 తనకలాడుతున్నాము. కష్టం ఏదో మా కష్టం, మా చాలా మంది చచ్చిపోయినారు కూడా.
ఆ, మా మమ్మల్ని ఆదుకోండి. మేము చాలా సహాయం పడతాం సార్. ప్రతి దా మేము మేము జనాల్లో చాలా తిరిగినాము, చాలా సమస్యలు మాకు తెలుసు. మేము ముందుకైనా మ- వీళ్ళు ఎంతలే అని అనుకోవచ్చు ఎవరు కూడా నాయకులు. మేము కూడా చాలా సహకరిస్తాము. మేము చాలా కష్టాలు పడినాము.
ఏజెంట్గా చేరి చాలా ఇబ్బందులు పడ్డాను. నాకు నాకు ఇప్పుడు వయసు ఎనభై ఎనిమిది సంవత్సరాలు. నేను ఎంతో బాధపడి ఎంతెంతో చేసి చేపించినాను. కట్టిన వాళ్ళకి జవాబు చెప్పలేక నేను బాధపడుతూ చాలా ఇదిగా ఉన్నాను. కావున దయవుంచి అగ్రిగోల్డ్ డబ్బులు మీరు ఇప్పించగలరని మేము విశ్వాసంగా మిమ్మల్ని ప్రార్థించుతున్నాము.
రోజు AgriGold Customer and Agents Welfare Association రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మన కదిరి నియోజకవర్గ అగ్రిగోల్డ్ బాధితులందరూ ఆ, ఒక మన కదిరి ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి, ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మన అగ్రిగోల్డ్ బాధితుల కష్టాలను మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా అగ్రిగోల్డ్ ఆస్తులు ప్రభుత్వాధీనంలోనే ఉన్నాయి. వాటిని అమ్మి మనకు అగ్రిగోల్డ్ బాధితులకు సమస్య తీర్చి మన డబ్బులు మనకు చెల్లించేటట్టు ఏర్పాటు చేయమని ఈరోజు మేము మా కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి వినతి పత్రం సమర్పించాము. మన ఎమ్మెల్యే గారు స్పందిస్తూ, అగ్రిగోల్డ్ ఆస్తులు దండిగా ఉన్నాయి కదా, ఇది తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాను, మా ప్రభుత్వం మాట ఇచ్చింది, మేము నెరవేరుస్తాము, మేము అగ్రిగోల్డ్ బాధితులందరినీ ఆదుకుంటామని మాకు ఆ, హామీ ఇచ్చారు. అందుకు గాను మేము అగ్రి అగ్రిగోల్డ్ అసోసియేషన్ తరఫున మన ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు మన సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన అగ్రిగోల్డ్ బాధితులు అందరూ ఏకతాటిపై నిలబడి మన సమస్య కోసం పరిష్కారానికి కృషి చేయాలని, ఏదైనా ప్రోగ్రాం ఉంటే, ఏదైనా ఇది ఉంటే అందరూ కలిసి కట్టుగా రావాలని ఒకసారి అందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.